సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ మంగళవారం పరిశీలించారు. ఆవరణంలో ఆరబోసిన ధాన్యానికి తేమ శాతం ఎంతుందో అగ్రికల్చర్ అధికారులతో కలిసి రైతుల సమక్షంలో పరిశీలించారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడిన ఆయన రాబోయే రెండు రోజుల్లో పాటు వాతావరణం పొడిగా ఉండనుందనని, దళారుల ఆశ్రయం తీసుకోకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు ధాన్యాన్ని విక్రయించాలని సూచించారు. ఖరీఫ్ సీజన్కు ముందు ధాన్యం ఎండబెట్టే డ్రై మిషన్ను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు కృషి చేస్తామని తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరత సమస్యకు దాల్వా సీజన్ నుంచి పరిష్కారం చూపుతున్నట్టు పేర్కొన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ అధికారి సంజయ్ కుమార్, ఉప సర్పంచ్ ఎలిశెట్టి ప్రకాష్, రైతు కేంద్రాల సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఆహారాలు మానేసి అక్కడే ఉన్నారు. వాళ్ళు ఇన్నాళ్ళు కలిసి పండించినటువంటి నాలుగు నెలల శ్రమ ఈ రోజున ఈ వరుణదేవుడు మనకి కరుణించకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ బాగా ఇబ్బందులు చూసి నేను స్వయంగా కళ్ళాల్లోకి వెళ్ళి పరీక్ష చేశాను. కొన్ని కొన్ని రాసులు అయితే మనం అనుకున్నటువంటి తేమ శాతంలో ఉన్నాయి. అవి ఇమీడియట్గా మిల్లర్స్కి షిఫ్ట్ చేసాం మనం. కొన్ని బాగా వాళ్ళు అంగీకరిస్తే, కొన్ని తేమ శాతం కొంచెం ఎక్కువగా ఉన్నాయి. రేపు ఉదయం ఒక్కసారి టార్పాలిన్స్ తీసి కొంచెం పలచగా వేసి ఒక రెండు మూడు గంటల పాటు గాలి పారితే దాన్ని కూడా మనం అనుకున్న రేంజ్లోకి వస్తాయి.